రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. జగ్గంపేట మండలం, రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ మురా గేదెలు ఉంటాయండి. గ్రేటెడ్ మురా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద పెడతాను, చూసి ఫోన్ చేయండి. మీకు ఏ సలహా కావాల్సిన నేను చెప్తాను. అదేవిధంగా ఎప్పుడైనా సరే గేదెను కొనుక్కుండేటప్పుడు రైతులు డైరీ పెట్టబోయేవాళ్ళు కానీ పెట్టినోళ్ళు కానీ కొనుక్కుందాం అన్న ఉద్దేశం ఉన్నటప్పుడు తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి ఒకటి పది చుట్లు ఆలోచించుకుని తీసుకోండి. ఈయన గేదె ఉందనుకోండి, మూడు పూటలు పాలు తీసుకోండి, చూసుకోండి. అదేవిధంగా సీమిడి గేదె ఉందనుకోండి, మైకి పూచి అంటే గుడ్లమై రావచ్చు, మన ముంతమయ్య అని ఉంటుంది, ముంతమై రావచ్చు. ఇలా పొడుగ్గా మన దోసకాయలాగా ఉంటుంది, అది కోలమయ్య. మైల్లో కూడా మూడు రకాల మైలు ఉన్నాయండి. ఈ మైలుకి పూచి దారులు అన్నారా, దారులు ఇక్కడ పట్టుకుని చూసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు కొనుక్కుండేటప్పుడు రైతు సోదరులందరూ కూడా ఒకటి పది చుట్లు ఆలోచించుకుని చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. గేదెలంటే కొనేసేస్తాం, తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేస్తాం కాదండి. ఎప్పుడైనా సరే గేదెను కొనుక్కుండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి కొనుక్కోవాలండి. గేదెకి ఎప్పుడు కూడా కింద లైన్ ఉండాలా, వెనక పక్కన మలుగు ఉండాలా, అప్పుడే మనకే పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. మీరు దానాలు కూడా మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, మినప్పొట్టు, పత్తి చెక్క నాలుగు నాలుగు అర కేజీలు పొద్దుట, నాలుగు అర కేజీలు సాయంకాలం వేసి పెట్టండి. మీకు అనుకున్న పాలు నెంబర్ వన్గా పిండుతాయి. అంతేగాని ఏదో మనం కొనేసేసాం, బీహార్ వాళ్ళ మీద పెట్టేసాం అని చెప్పి చేసి మటుకు మాత్రం ఇది చేస్తే మీరు డైరీ నడపలేరు. మీరు మీరు కూడా డైలీ పాలు తీసి టైంకి అక్కడికి వెళ్ళాలా, దానాలు ఏ విధంగా వేస్తున్నాడో, పాలు ఏ గేదె ఎలాగెత్తుందో. అదేవిధంగా సాయంకాలం కూడా మీరు వెళ్ళాలండి. మూడు గంటలు లెగుస్తాడు, గేదెలు దానాలు పెట్టుకుంటాడు, కడుక్కుంటాడు, పాలు తీసుకుంటాడు. ఆరు ఆరున్నర కల్లా డ్యూటీ దిగిపోతాకే మళ్ళీ గడ్డి వేసుకుంటాడు.
డ్యూటీ దిగిపోతాడు, మధ్యాహ్నం వెళ్తాడు, మళ్ళీ గడ్డేస్తాడు, నీళ్ళు ఎడతాడు, మళ్ళీ మూడు గంటల కానించి మళ్ళీ మామూలుగా దానాలు ఎట్టుకుంటాడు, గేదెలు కడుక్కుంటాడు, పాలు తీసుకుంటాడు. మళ్ళీ సాయంకాలం డ్యూటీ దిగిపోయేటోడు మళ్ళీ కానీ గడ్డి వేసేసుకుని దానాలు నానబెట్టేసుకుంటాడు. ఆ విధంగా ఆడి చేసి రాక కూడా డైరీ పెట్టినటువంటి యజమాని కూడా ఉండాలా. కూడా ఉన్నానాడే అక్కడ ఉన్న బీహారోడు బాధ్యతగా పని చేయగలుగుతాడు. లేదు కాదు, మీరు ఎప్పుడూ కూడా పాలు పొద్దున్న ఐదు ఇచ్చింది, సాయంకాలం నాలుగున్నర ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, ఎందుకు తగ్గుతున్నాయి పాలు, పాలు ఉన్నా పాలు ఆడు తీయలేదా లేకపోతే దానా తక్కువేసాడా అని గమనించి ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఏ గేదెకి ఎంత దానా పెడుతున్నాడో అని చెక్ చేసి చూసుకుంటే బాధ్యత కూడా మీ రైతు సోదరులందరికీ ఉందండి. మళ్ళీ ఒక చుట్టూ నా అడ్రస్ చెప్తున్నాను. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం, మర్రిపాక గ్రామం, హైవేని ఆనుకుని ఉంటుంది. మీకు ఎవరికి కావలసిన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడండి. మీకు ఏ సలహా కావాల్సినా నేను చెప్తాను. నాకు నలభై సంవత్సరాల బట్టి నుంచి నలభై రెండు సంవత్సరాల బట్టి నుంచి నాకు ఇందులో గేదెల్లో అనుభవం అండి. ఇదిగో ఈ గేదె చూడండి, ఇది ఈనిందండి. దీని దూడ దున్నపిల్ల. ఇదిగోండి జున్నుబాలు, జున్నుబాలు. దీని రేటు వచ్చేసి డెబ్బై ఐదు వేలు పడుతుందండి దీని రేటు. జున్నుబాలు అండి. పళ్ళు నాలుగు పళ్ళు వేసింది. అదేవిధిగా ఇది చూడండి, ఇది మూడో ఈత అండి. ఇది మూడో ఈత. చా ఇది ఈనిందండి. ఎలాగే వెళ్తుందండి ఇది. చా చా ఇదిగోండి దీని దూడ దున్నపిల్ల, దున్నపిల్ల అండి. అదే ఇదిగా ఇది చూడండి, క్వాలిటీ చూడండి, తొక్క పలసన ఎలాగుందో చూడండి. ఏ తొక్క పలసన కూడా చూడండి, కింద రీజన్ చూడండి. ఇదంతా లూజ్ అంతా చేసి రావాలండి, క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఈ లూజ్ అంతా కూడా చేయాలండి. ఆ లూజ్ అంతా కూడా చేసినాడే మీకు పాలు ఎక్కువ పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇగో ఇక్కడ రాకా చేస్తా చేత ఇక్కడ రాకా అదండి.
ఇది ఫస్ట్ ఈత అండి. ఇది ఇదిగో క్వాలిటీ చూడండి. జున్ను బాల్ అండి, రాత్రి నింది. ఇదిగోండి దూడ, మగ దూడ. క్వాలిటీ చూడండి. ఇది గ్రేటెడ్ ముర్రా గేదండి. ఇది డెబ్బై ఐదు వేలు పడుతుందండి. ఇది ఇది డెబ్బై ఐదు వేలు పడుతుందండి. ఇది ఇది వచ్చేసి తొంభై వేలు పడుతుందండి. తొంభై వేలు పడుతుందండి. ఇది లక్షా పదివేలు పడుతుందండి. ఇది ఇది లక్షా పదిహేను వేలు పడుతుందండి. ఇది చూడండి, డెబ్బై ఐదు వేలు పడుతుందండి. ఇది ఒరిజినల్ గేదెలండి. ఇది అమ్మకానికి వచ్చి చూస్తే భూమి లేదు, భూమి అని అమ్మేసుకున్నారు. కృష్ణగా తమ్ముడు అమ్మేసాడు. అది మన దగ్గరకు వస్తే మనం ఏం చేసామంటే వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అది ఏమైనా ఎక్కడ తీసి ఎవరి భూమి అమ్మేస్తారు మీరు, అలాగా అది గందరగోళం చేసేస్తే ఆ శివంగా చెప్తున్నారు. ఎక్కడైనా ఉంది శివం పది చేస్తే. పక్క బారు ఎక్కువగా ఉంటుంది. అలాది అలాది మోటగా పడాలి. ఏ ఏ ఎలాది ఎలాది నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదండి. మీకు రోజు మీద ఎనిమిది లీటర్లు పదహారు లీటర్లు అవుద్దండి. రోజు మీద ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు పాలు అవుద్దండి. అయితే పది పది ఇరవై లీటర్లు అవుద్దండి. ఆ లైన్ చూడండి, ఆ బాడీ చూడండి, ఆ సైజ్ చూడండి. నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదండి. ఫోటో తీ,
ఇంకా దగ్గర నుంచో.
ఫోటో కూడా ఫోటో వచ్చిందా? అది.
వాళ్ళు అయ్యాగా.